విభజించి పాలిస్తే భవిష్యత్తు బ్రైట్ గా ఉంటుందని ఆ జనసేన ఎమ్మెల్యే ఫిక్స్ అయ్యారా? తనకు అనుకూలంగా లేని సామాజిక సమీకరణాలను సరిచేయాలని చూసి చేతులు కాల్చుకుంటున్నారా? భవిష్యత్తులో పోటీ అవుతారనుకున్న కాపు నేతలను ఏరి కోరి పక్కన పెట్టేస్తున్నారా? ఆ జనసేన ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జి వ్యవహార శైలి నరసాపురం కూటమిలో చిచ్చు రాజేస్తోంది.
నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసికట్టుగా పనిచేయాల్సిన కూటమి నేతలు గ్రూపులు కడుతున్నారు. భవిష్యత్తులో తమకు పోటీ ఉండకూడదనే ఉద్దేశంతోనో లేక ప్రాధాన్యత కల్పిస్తే మనల్ని తొక్కేస్తారనే భయంతోనో సీనియర్ నాయకుల్ని దూరం పెట్టే విధంగా కొత్త రాజకీయ సమీకరణాలను తెరపైకి తెస్తున్నారు. Janasena MLA Bommidi Nayakar, TDP incharge Potturi Ramaraju తీరు నియోజకవర్గంలో రోజురోజుకి వివాదాస్పదమవుతోంది. పార్టీకి విధేయతతో ఉన్నప్పటికీ తమకు అనుకూలంగా లేని నేతలను దూరం పెట్టేస్తున్నారు. నియోజకవర్గంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలు కూటమి నేతల మధ్య ఉన్న వర్గపోరును మరోసారి బహిర్గతం చేశాయి. ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం నేతల మధ్య ఉన్న విభేదాలను మరోసారి బయటపెట్టింది. నియోజకవర్గంతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ ఆహ్వానం పంపిన నరసాపురం నేతలు అదే నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడుకు మాత్రం హ్యాండ్ ఇచ్చారు. ఆహ్వాన పత్రికతో పాటు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎక్కడా ఆయన ఫోటో కనిపించకుండా చూసుకున్నారు. కనీసం ఆహ్వానాన్ని అందించేందుకు కూడా ఇటు జనసేన ఎమ్మెల్యే, అటు టీడీపీ ఆసక్తి చూపించడం లేదన్న టాక్ వినిపిస్తోంది. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేసిన బండారు మాధవనాయుడు వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పక్కకు జరిగారు. అదే సమయంలో పార్టీకి ఆర్థికంగా అండగా నిలిచిన ఎన్ఆర్ఐ కొవ్వలి నాయుడు క్యాడర్ను చేజారకుండా చూసుకున్నారు. అమెరికాలో వ్యాపారాల నిమిత్తం కొవ్వలి నాయుడు కాస్త బిజీగా ఉండడంతో నియోజకవర్గ బాధ్యతలను క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన పొత్తూరి రామరాజుకు అప్పగించారు. జనసేన తరఫున బీసీ సామాజిక వర్గానికి చెందిన బొమ్మిడి నాయకర్, టీడీపీ ఇన్ఛార్జిగా క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన పొత్తూరి రామరాజు ఉండడంతో నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకు ప్రాధాన్యత తగ్గిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీనికి ఆజ్యం పోస్తున్నట్లుగా నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాలకు కీలక కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకు ఆహ్వానాలు అందించకపోవడం, ఆ సామాజిక వర్గ నాయకుల్ని దూరం పెట్టడంతో సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి నర్సాపురం నియోజకవర్గంలో కాపు ఓటర్ల హవా ఎక్కువ. ఈ నేపథ్యంలో అటు జనసేన, ఇటు టీడీపీ నేతలు అదే సామాజిక వర్గానికి చెందిన కీలక నేతల విషయంలో చిన్నచూపు చూస్తున్నారని ఆ వర్గం భావిస్తోంది. మాజీ ఎమ్మెల్యే మాధవనాయుడుతో పాటు పార్టీకి ఆర్థికంగా సహాయం చేస్తూ బలంగా నిలబడిన కొవ్వలి నాయుడు వంటి నాయకులకు ప్రాధాన్యత కల్పించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికే టీడీపీ నేతలు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియాలో కాపు సామాజిక వర్గానికి ఎదురవుతున్న ఇబ్బందులపై పోస్టులు సైతం పెడుతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే మిత్ర పార్టీల నేతలు తమ ఆధిపత్యం కోసం చేస్తున్న ప్రయత్నాలు భవిష్యత్తులో బెడిసి కొడతాయని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో పార్టీ పెద్దలు జోక్యం చేసుకుని నరసాపురంలో వాస్తవ పరిస్థితులపై ఓసారి పరిశీలన జరపాలని కూటమి పార్టీల కాపు నేతలు కోరుతున్నారు.